టీచర్స్ డే సందర్భంగా ఇవాళ కేక్ చేశాను. eggless కేక్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా వాళ్ళ టీచర్ కోసం అయితే చేయించుకున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేయాలి అంటే వీడియోను పూర్తిగా చూసేయండి. ఈరోజు కేక్ మాత్రం కేక్ పాత్రలో చేస్తున్నాను. ఇది స్టవ్ పైన గ్యాస్ మీద చేసుకోవచ్చు, ఓవెన్ అయితే కాదు. ఇలా వీటికి 3 పీసెస్ అనేవి వస్తాయి. ఇది చిన్నది, తర్వాత కేక్ చేసేది, ఆ తర్వాత మూత. ఈ పాత్ర చాలా పాత మోడల్ అండి. నా చిన్నతనం నుంచి ఇలాంటి మోడల్ మా ఇంట్లో ఉండేది. నా పెళ్ళైన కొత్తలో ఇది అనేది కొన్నాను. దాదాపుగా ఇప్పుడు 16-17 సంవత్సరాలు అవుతుంది. మీ ఇంట్లో కనుక ఇలాంటిది కనుక ఉంటే కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇప్పుడు ఒక చిన్న పాత్ర వచ్చింది కదా, దాంట్లోకి ఇసుకను కానీ ఉప్పును కానీ వేసుకోవాలి. ఉప్పు ఎక్కువగా పడుతుంది కాబట్టి ఇసుక అయితే ఈజీగా అందుబాటులో ఉంటుంది. పెద్ద రాళ్ళు లేకుండా చూసుకుంటూ ఇసుకను లో నుంచి మంటను చూడండి అంతా అనేది ఉంచుకున్నాను. తర్వాత కేక్ చేయాలనుకునే దాంట్లోకి కొంచెం ఆయిల్ని వేసుకొని ఆయిల్ అన్ని వైపులకు సమానంగా రాసుకోవాలి. తర్వాత బ్రష్తో అయినా సరే చేతితో అయినా సరే రాసుకోవచ్చు. మైదాపిండి చల్లుకోవాలి. మైదాపిండి వేసినప్పుడు చేయి పెట్టకుండా, చేతితో కాకుండా మైదాను ఈ విధంగా అనేది మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టుగా చల్లుకోవాలి. ఇలా సైడ్కు ఉంచుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. దీంట్లోకి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు వరకు తీసుకున్నాను. అదే కప్పుతో పావు కప్పు రిఫైండ్ ఆయిల్ వేసుకుంటున్నాను. కొన్ని వనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. మీకు కావాల్సిన ఫ్లేవర్ వేసుకోండి, ఏది వేయకపోయినా పర్వాలేదు. ముప్పావు కప్పు మాత్రం చక్కెర వేసుకుంటున్నాను. చక్కెర పొడి కనుక అయితే ఒక కప్పు వరకు వేసుకోండి. చక్కెర కరిగేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవాళ నేను మిక్సీలో కాకుండా ఇలా బీటర్తో బీట్ చేసి చక్కెర మొత్తం కరిగించాను. చక్కెర కరిగిన తర్వాత ఒక జల్లెడ ఉంచుకొని అదే కప్పుతో 2 కప్పుల వరకు మైదా పిండిని చల్లించుకుంటున్నాను. ఒకే కప్ అనేది యూజ్ చేయండి, గ్లాస్ అయినా కప్ అయినా. కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. 4 స్పూన్లు అంటే దాదాపుగా ఒక అరకప్పు కంటే కొంచెం తక్కువగానే నేను తీసుకున్నాను. బేకింగ్ పౌడర్ వచ్చేసి ముప్పావు స్పూన్ వేసుకుంటున్నాను. బేకింగ్ సోడా కనుక ఉంటే అది కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. అన్నీ బాగా కలిసేటట్టుగా ఒకే డైరెక్షన్లో ఇలా బాగా కలుపుకోండి. బాగా ఇలా కలిసిపోయింది చూసారు కదా. కానీ బ్యాటర్ అనేది మనకు కొంచెం టైట్గా ఉంది. ఇంత టైట్గా ఉంటే కేక్ సరిగ్గా రాదు. అందుకే ఒక పావు కప్పు పెరుగును కొంచెం కొంచెంగా వేసుకుంటూ బ్యాటర్ సరిపోయేటట్టుగా మనకు కన్సిస్టెన్సీ అనేది వచ్చేటట్టుగా చూసుకుంటూ ఇలా కలుపుకుంటున్నాను. ఇలా వస్తే సరిపోతుంది. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీనిని వెంటనే గ్రీట్ చేసి పెట్టుకున్న కేక్ పాత్రలోకి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీనిని అనేది ట్యాప్ చేయాలి.
కేక్లో పెద్ద పెద్ద రంధ్రాలు రాకుండా ఈ విధంగా ట్యాప్ అనేది చేయాలి. తర్వాత నా దగ్గర ఎలాంటి చాక్లెట్ ఉందండి, డార్క్ కంపౌండ్ చాక్లెట్ ఉంటే వేసుకోండి, లేకపోతే చాకో చిప్స్ అయినా వేసుకోండి. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని ఓన్లీ పైన మాత్రమే వేసుకుంటున్నాను. లేకపోతే ఒకసారి అలా మొత్తం బ్యాటర్లో కలిసేటట్టుగా అయినా సరే కలుపుకోవచ్చు. నేను పైకి డెకరేషన్కు మాత్రమే ఇలా వేసుకున్నాను. తర్వాత దీనికి ఉంటున్న మూతను ఈ విధంగా ఉంచుకొని మనము ప్రిపరేషన్ కంటే ముందుగా ఇసుకొని ఉంచాం కదా, దాని మీదకి ఇది అనేది ఉంచాలి. దాదాపుగా అరగంట సేపు లేక బేక్ అయ్యేంత వరకుగా ఉంచాలి. నాకైతే కరెక్ట్గా 30 నిమిషాలు అయిందండి. 30 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి టూత్పిక్ కేక్ చూశాను, చాలా నీట్గా వచ్చింది. అంటే మనకు కేక్ అనేది రెడీ అయింది. ఇప్పుడు సైడ్కు దించుకొని ఏదైనా క్లాత్ని కవర్ చేస్తూ కొద్దిసేపు చల్లారడానికి సైడ్కు ఉంచాలి. దాదాపుగా అరగంట 40 నిమిషాలు పడుతుంది. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత స్పాచులాతో అయినా సరే, నైఫ్తో, స్పూన్తో, దేంతో అయినా సరే సైడ్స్ని ఈ విధంగా లూజ్ చేయండి. స్పాచులాతో అయితే చాలా నీట్గా కింది వరకు అనేది మనకి ఈ విధంగా అనేది లూజ్ అవుతుంది. కేక్ చూస్తున్నారు కదా ఎంత బాగా రిమూవ్ అవుతుందో. తర్వాత దీన్ని ఏదైనా ప్లేట్లోకి అనేది తిప్పుకోవాలి. ఇలా పీసెస్లా నేను కట్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా కట్ అవుతుందో, చాలా స్పాంజ్లా చాలా బాగా వచ్చింది చూడ్డానికి కూడా. చూడండి టేస్ట్ కూడా అయితే ఇంకా అద్దరిపోయింది. పాలు అవన్నీ వేసాం కదా, చాలా బాగుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. లాస్ట్ వరకు ఈ వీడియో కనుక చూసిన వాళ్ళు ఉంటే వారికి చాలా చాలా thank you అండి. ఈ టీచర్స్ డే సందర్భంగా మీ పిల్లలు కూడా మంచి ఉన్నత స్థాయికి చేరాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇంకా నా వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you friends.